నమస్తే. మనము ఇప్పుడు పతంజలి మహర్షి మనకు అందించినటువంటి అష్టాంగ యోగా విధానాన్ని గురించి మనం తెలుసుకుందాము. మీకు చెప్పిన విధంగా అష్టాంగ యోగా అంటే ఎనిమిది భాగాలు. అందులో మొదటిది యమ. యమ అంటే ఏంటంటే మనం ఇతరులతో ఏ విధంగా ఉండాలి అంటే ఇతరులను మనం మనసు ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ మనము హింసించకూడదు. అలాగే దోపిడీ చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. అలాగే నియమ. నియమ అంటే ఇది మనకు మన కోసం మనం పాటించేటటువంటిది. అంటే మనము శరీరపరంగా శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే మనం ఒక క్రమశిక్షణ విధంగా ఉండడము, అలాగే మనస్సును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం. అలాగే ఆసన. ఆసన అంటే ఏంటి? మన యొక్క శరీరాన్ని దృఢంగా ఉంచుకోవడం కోసం, బలంగా ఉంచుకోవడం కోసం, ఎటువంటి నొప్పులు లేకుండా ఈ శరీరాన్ని సంరక్షించుకోవడం కోసం మనం చేసేటటువంటి సాధనే ఆసన. అలాగే ప్రాణాయామ. ప్రాణాయామ అంటే ఏంటంటే శ్వాసను నియంత్రించడం. ఎప్పుడైతే మన శ్వాస శాంతంగా ఉంటుందో మన మనసు కూడా శాంతంగా ఉంటుంది. దానికోసం మనం చేసేటటువంటి సాధన. అలాగే ప్రత్యాహార. ప్రత్యాహార అంటే ఏంటంటే మనము మన యొక్క ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. అంటే అనవసరమైన విషయాల పట్ల మన మనసు వెళ్లకుండా మన యొక్క ఇంద్రియాలను నిగ్రహించుకోవడం కోసం మనం చేసేటటువంటి సాధన. అలాగే ధారణ. ధారణ అంటే ఏంటంటే ఒక విషయం పైన మన మనసును లగ్నం చేయడం, అంటే ఫోకస్ చేయడం. అలాగే ధ్యానం. ధ్యానం అంటే ఏంటి? మన యొక్క ఆలోచనలను అధిగమించి పరిపూర్ణ శాంతి కోసం, నిరంతర శాంతి కోసం మనం చేసేటటువంటి సాధన. అలాగే సమాధి. సమాధి అంటే ఇది అందరి యొక్క అంతిమ లక్ష్యం. ఇందులో నువ్వు నేను అన్న భేదభావం ఎక్కడా కూడా కనిపించదు. ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం కూడా ఇది. సో అష్టాంగ యోగా విధానాన్ని మీరు తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరూ పాటిస్తారని, మా జీవన విధానాన్ని అందరం కూడా మార్చుకుంటే ఈ జీవితాన్ని సంపూర్ణం చేసుకోగలుగుతాం. Thank you so much. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.